14 ఏళ్ల పిల్లోడు గోడ మీద రాసిన వాక్యం ఒక దేశాన్నే నాశనం చేసింది. అసలు ఏమైందంటే, 2010, 2011లో తునీసియా మరియు ఈజిప్ట్లో నిరసనలు జరిగాయి. అక్కడి ప్రజలు వారి దేశాల నియంత ప్రెసిడెంట్లను పదవి నుండి దించేశారు. ఆ దేశాల విప్లవాలతో ప్రేరణ పొంది మార్చి 2011 syria దేశంలోని ధారా నగరంలో 14 ఏళ్ల పిల్లోడు మౌవియా సయస్ని తన స్నేహితులతో కలిసి స్కూల్ గోడ మీద "నీ వంతు వస్తుంది డాక్టర్" అనే నినాదాన్ని తమ దేశ నియంత మరియు డాక్టర్ అయిన బాషర్ అల్ అసాద్కు వ్యతిరేకంగా రాశాడు. పిల్లల చర్యను ప్రభుత్వ వ్యతిరేక చర్యగా పరిగణించి వారిని అరెస్ట్ చేసి చిత్రహింసలు చేశారు. అది చూసిన ప్రజలు వీధుల్లోకి వచ్చి శాంతియుతంగా నిరసనలు చేశారు. ఈ నిరసనలకి ప్రెసిడెంట్ Bashar al assad నిరసనలు చేసేవారిని తూటాలతో సమాధానం చెప్పి వందల మందిని చంపించాడు. దీంతో అక్కడి మిలిటెంట్ గ్రూపులు, సామాజిక గ్రూపులు మరియు టెర్రరిస్ట్ గ్రూపులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా యుద్ధం మొదలుపెట్టారు. ప్రెసిడెంట్ బాషర్ తనకి సపోర్ట్గా ఇరాన్ మరియు రష్యన్ ఆర్మీని పిలిపించాడు. ఈ అంతర్యుద్ధం 14 ఏళ్ళు జరిగింది. డిసెంబర్ 2024న బాషర్ను తన పదవి నుండి దింపిన తర్వాత ఈ అంతర్యుద్ధం ముగిసింది. ఒక చిన్న పిల్లోడు రాసిన వాక్యం మరియు ఒక క్రూరమైన నియంత వల్ల 10 లక్షల మంది చనిపోయారు. కోటి మందికి పైగా దేశం వదిలి వెళ్లారు. దేశం మొత్తం బూడిదయింది. ఇరాన్, రష్యా, యుఎస్ మరియు ఇజ్రాయెల్ అందరూ ఈ యుద్ధాన్ని ఆపకుండా యుద్ధంలో పాల్గొని మరీ మారణ హోమానికి సహకరించారు. Like and subscribe.